చాలా అంటే చాలా రుచిగా అటుకులతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. అటుకులతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం రెండు కప్పుల వరకు అటుకులు తీసుకోవాలండి. ఇప్పుడు అటుకుల్లో నీళ్లు పోసుకొని అటుకుల్ని శుభ్రంగా కడగాలి. అటుకుల్ని ఈ విధంగా కడిగిన తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని అటుకుల్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత అటుకులు చక్కగా నీటి మొత్తాన్ని పీల్చుకుంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేత్తో అంటే మనకు కొంచెం మెత్తగా అవ్వాలి. అలా మెత్తగా అయ్యే వరకు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ నానిన అటుకులు వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ, ఈ రవ్వను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా రెండు కప్పులు అటుకులకి రెండు కప్పుల వరకు రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు పిండిలోకి ముందుగా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పావు చెంచా వరకు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడితో పాటు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వచ్చేసి కొంచెం వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక పాత్రలో నీళ్లు పోసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పెట్టుకున్నాను. ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ అటుకుల రెసిపీని ఉప్పు అలాగే ధనియాల పొడి, వంట సోడా బాగా పిండిలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్ పైన వేసుకోవాలండి పిండి మొత్తాన్ని. ఈ విధంగా ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ పైన ఉడికించుకోవాలండి.
ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. మనకి ఇడ్లీ మాదిరిగా అన్నమాట ఇక్కడ మనం తయారు చేసుకునే రెసిపీ అనేది. ఈ విధంగా ప్లేట్లో కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి పీసెస్ పీసెస్ లాగా చాలా చక్కగా వస్తాయి, ముక్కలు ముక్కల్లాగా. ఇప్పుడు ఈ ముక్కలను కూడా ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న ఒక్కొక్క ముక్క తీసుకొని మళ్ళీ మధ్యలో కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు వీటికి మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టేసుకొని పెన్నం పైన ఒక చెంచా వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు ముందుగా వేసుకొని వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పావు చెంచా ఆవాలు వేసుకోండి. ఆవాలతో పాటు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఒక్కొక్కటి పెన్నం పైన పెట్టేసుకొని వీటిని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే చాలు. అటుకులతో చాలా రుచికరమైన రెసిపీ రెడీ అయిపోయినట్లే. ఇడ్లీ మాదిరిగా ఉంటాయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ అటుకులతో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.